యవ్వ కింద ఉడకపోతుందని బిల్డింగ్ పైన కత్తే ఈ మీద కూడా ఫుల్ ఉడుకుతుంది ఆరా. ఈ ఎండాకాలం ఎప్పుడు పోద్దో ఏమో పోరా, అంత గలీజ్ ఉన్నది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నిజమైన బాబా, ఈ ఎండాకాలం వస్తే గిదే గోసనే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అరే అని కొట్టురా, ఒక్కని కొడితే విన్నాయితాం.
అరే కొడతా నాగురా.
కొట్టు కొట్టు జల్ది కొట్టు. అరే పడ్డది.
అరే కొట్టినా పోయే పడ్డదా.
శివన్న గార్విన్ అన్న బిల్డింగ్ మీద అనుకున్నా పారు, బాగా ఉడకపోతాను.
అరే ఆడ మంచిగా ఉందా రా?
అరే ఆడ మంచిగా ఉందా లేదా చూసేద్దాం పార్రా.
పార్రా పోదాం, చల్లగా ఉంటాయి రా మంచిగా బిల్డింగ్ మీద. పార్రా. ఆ అరవింద్ అన్న హరీష్ బాబా ఈయనే ఉన్నారా అని అయితే మేము కూడా ఇవాళ ఈయనే అనుకుంటాం.
అవు మీరు వచ్చిరారా? అయితే చెద్దర్లు తీసుకొని రాపోరు పడుకునేరు.
సరే తెచ్చుకుంటాం.
సరే సరే మరి పోతాను తెచ్చుకుంటా.
ఏ నాకు అంత దోమలు కుడతానే, నేను ఇంటికి పోతా, నాకు నిద్ర పడతలేదు.
ఓ షెడ్డ గిట్ల పోయింది, వర్షం వస్తలేదు. ఇట్లా పోతుంది, ఇట్లా సౌండ్ వస్తుంది, నాకు భయం అవుతుంది. అది నాన్నయ్య, అది నాన్నయ్య, హరీష్ బాబాయ్, హరీష్ బాబాయ్ లేపుతలేడుగా, ఉంటున్నాడు.
నాకు ఏమో సౌండ్ వస్తుంది. చెర్రీ, అరే చెర్రీ, చెర్రీ, చెర్రియా,
ఏ ఏందిరా?
అరే ఏమో సౌండ్ వినబడుతుంది యారా, భయం అవుతుంది.
నిజమే, నాకు కూడా ఏమో సప్పుడు వచ్చినట్టు అవుతుంది. హరీష్ బాబాయ్ అయితే రేపు
హరీష్ బాబు
హరీష్ బాబాయ్, హరీష్ బాబాయ్,
ఏమైందిరా?
అంత గజ్జల సప్పుడు వస్తా ఉంది.
లేచేందిరా? ఏమో కుక్కలు కూడా ఇలా బాగానే మురుగుతున్నాయి. ఇన్ని రోజులు ఈ సప్పుడు వినలేదు.
అంత భయం అవుతుంది.
అది నిశ్శబ్దంగా ఉన్నది రా రే సప్పుడు. ఇక బయటికి కిందికి పోవద్దు రే మనం, కుక్కల సప్పుడు బాగా మురుగుతున్నాయి రా.
ఎన్నిసార్లు నాకు సౌండ్ వినబడ్డాయి. అట్నే మా చెర్రికి లేపుతా నవ్వు నవ్వు అందుకుంది.
ఏ పిసన్ వారా నవ్విందా? అరే అరవింద్,
అరవిందయ్యా
ఇగో ఈ సుట్టగాడు భయపడతాను రా, ఇంకేదో పట్టినట్టున్న దయ్యం చెద్దరిగ్గింది అంటాడు.
లే.
దయ్యాలు కుక్కలు మురుగుతున్నాయి లేనిది.
అరే ఏమైందిరా?
పొద్దుగాల మేము అందరం కలిసి ఈతకోంగా. అరే ఈతకాయల కోమరా.
ఈతకాయలకి ఏం పోతావు కానీ సపరేట్ నీడ కూర్చున్నాగా.
అరే ఎండాకాలం సెల్లులు వచ్చినాయి కదా, ఈతకు మారా.
అరే పారా, ఈతకు ఉడకపోతాను. పరి పోరా.
అరే ఏ బాయిలకు పోదాంరా మరి?
ఇంకేదైనా మన చెరువు వెనకాల బావి ఉన్నది, పారా, మస్తు ఉడకపోతాను.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై వాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
అరే ఆగుర్రా.
అరే ఏమైందిరా?
పిసగిట్ల లేచింది కావచ్చు, దానికోసం వదులుతాను.
అరే పోడా, సంపుతారా?
మరి ఎందుకు అవమానం?
పని లేక అన్న.
పని లేకపోతే మా ఇంటికాడ గడ్డి బాగున్నది, పీకేద్దాం అన్న.
అరే పొరాలు మీరు లాపురా. అరే చెర్రి, అయినా నువ్వు ఎందుకు ఆగమన్నావురా?
అరే శివ, మన ముందే ఉన్నది చూడరా.
అరే ఏముందిరా, ఇక్కడ చెట్టు ఉంది కాదా?
నాకు గన్నిస్తారా?
ఆగు కోడిగుడ్డు, అయినా కోడికి ఇక్కడ గుడ్డు పెట్టిందేంద్రా?
ఆగో, భయం లేని కోడి బ్యాట్ల గుడ్డు పెట్టినంటే ఇదే కావచ్చే. ఆగో, భయం లేని కోడి బ్యాట్ల గుడ్డు పెట్టినంటే ఇదే కావచ్చే.
అబ్బా, ఆ కోడి మన కోసమే గుడ్డు పెట్టినట్టున్నది.
అరే పోడా, కోడి పెట్టిన గుడ్డు కాదురా.
అట్లా కాదే షర్రి, అది దయ్యం పెట్టిందా లేకుంటే ఆకాశం నుంచి ఊడిపడ్డదా?
ఓ పోడా, కోడిగుడ్డు పక్కకేముందా సూర్రా.
ఏమున్నది ఆడ? నిమ్మకాయ ఉన్నది.
ఏ ఆడ కోడిగుడ్డు పక్కకు నిమ్మకాయ ఉందంటే దించిపోసింది అని అర్థం రా.
మనం ఈడ ఉన్నది పార్రా.
పార్రా, ఇది ఉండద్దు.
అబ్బా వీళ్ళు పిసోళ్ళు, ఇప్పుడు గివాని ఎవరు నమ్ముతారు? ఈ కోడిగుడ్డు తీసుకుపోయి ఆమ్లెట్ వేసుకుంటా.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
నిమ్మకాయ సూతుంది, ఈ నిమ్మకాయని తీసుకుపోయి షర్బత్ చేసుకుంటా.
అది తీసుకుపోయి గుడ్డు ఆమ్లెట్ వేసుకున్నా, షర్బత్ చేసుకొని తాగిన.
అరే పోడా, గట్లెందుకు చేసినవురా? అదే ప్రాబ్లంగా వచ్చి ఇప్పుడు పెద్ద తప్పే చేసినవురా. కానీ ఇంకోసారి అట్లా చేయకు. మీ ఇంటికి పోయి సప్పుడేక వండుకో, మేము కూడా ఇంటికి పోయి వండుకుంటాం. ఎక్కడికన్నా తీసుకుపోమని చెప్పు మీ అమ్మోళ్ళని.
సరే.